నమస్తే, నేను పడాల గౌతం. ఈరోజు పద్మశ్రీ chinthala venkata Reddy గారి పద్ధతులు, అంటే మట్టితో వ్యవసాయం చేసే పద్ధతులు, CVR పద్ధతులని నేను వాటి గురించి మీకు వివరిస్తాను. అయితే చాలామంది రైతులకు ఇప్పటికి కూడా ఇంకా అనుమానం, ఈ మట్టితో వ్యవసాయం చేస్తే పంటలు వస్తాయా రాదా, పురుగు చనిపోతుందా లేదా అనేది ఇప్పటికి కూడా కొంతమంది రైతులకు అనుమానం ఉన్నది. అయితే CVR గారి మట్టితో చేసే వ్యవసాయం పద్ధతులు చాలా రాష్ట్రాలలో, మన దేశం మొత్తంలో చాలా రాష్ట్రాలలో చాలామంది రైతులు వాడి దాన్ని విధానం అమలు చేస్తూ అందులో సక్సెస్ అవుతున్నారు. ఒకప్పుడు మిడతల దండు దేశం మీద దాడి ఎత్తింది. ఇతర దేశాలలో కూడా మిడతలు దాడి చేసి పంటలని అన్నీ కూడా పూర్తిగా అసలు ఆకు అనేది లేకుండా ఒక పుల్ల మిగిలేలాగా తినిపోయినాయి. అది కూడా మన దేశం మీద దాడి చేసింది. అలాంటి సమయంలో హర్యానా, పంజాబ్ అటు రాష్ట్రాలలో రైతులు ఈ మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు మట్టి ద్రావణం ఏ పంటల పైన అయితే స్ప్రే చేశారో ఆ పంటలలో ఈ మిడతల దాడి అనేది జరగలేదు. మిగతా రైతుల పంట చేలన్నీ కూడా ఈ దాడికి గురైనాయి. ఈ విషయం మన ప్రధానమంత్రి గారు కూడా ఒకసారి దీని గురించి చెప్పడం జరిగింది. అయితే ఇలాంటి సివిఆర్ పద్ధతి అంటే మట్టితో వ్యవసాయం చేసే పద్ధతిని మన రైతులంతా కూడా ఇప్పటికి కూడా దీన్ని ఆచరిస్తలేరు. ఇది ఇంకా ఇందులో విప్లవాత్మక మార్పులు కూడా తీసుకురాబోతున్నారు వెంకటరెడ్డి గారు. అది అతి త్వరలో కూడా రైతులందరికీ కూడా అందిస్తారు. దాని ద్వారా అది ఇంకా బయటికి వచ్చినప్పుడు రైతులు పెట్టుబడి అనేది చాలా వరకు తగ్గించుకొని దీని మీదనే పూర్తిగా వ్యవసాయం చేయవచ్చు. అంటే మట్టితో చేసే వ్యవసాయమే చేయవచ్చు. అలాంటి పద్ధతి ఒకటి కొత్త ఆవిష్కరణ అతి త్వరలో కూడా మీ ముందుకు తీసుకురాబోతున్నాడు. ముఖ్యంగా ఇందులో చేసే పద్ధతులు పై మట్టి, లోపల మట్టి, అంటే top soil, sub soil. Top soil అన్నప్పుడు, పై మట్టి అన్నప్పుడు 6 నుండి 9 అంగుళాల వరకు ఉండేదానిని పై మట్టి అంటారు. ఈ పై మట్టి పొరలో సూక్ష్మజీవులు ఉంటాయి, తర్వాత నైట్రోజన్ ఉంటుంది. ఇది పంటలకు ఎంతో మేలు చేస్తుంది. తర్వాత ఈ లోపల మట్టి అంటే దాదాపు ఫీట్న్నర 2 ఫీట్ల లోపల నుంచి మనం ఎంత లోతుకైనా మట్టి తీసుకోవచ్చు. అది వాడినప్పుడు ఏంటంటే మన పంట చేలల్లో ఎలాంటి పురుగులు ఉన్నాయని ఇది స్ప్రే చేసినప్పుడు ఆ పురుగులు అనేటివి చనిపోతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా పురుగులు చనిపోవడానికి కారణం ఏంటంటే ఈ పురుగులు శ్వాసనాళాలు అనేది పురుగులకు ఉండయి, చర్మ రంధ్రాల ద్వారానే శ్వాసిస్తూ ఉంటాయి. అయితే ఈ మట్టి మనం స్ప్రే చేసినప్పుడు ఆ రంధ్రాలు అనేటివి మూసుకుపోయి ఆ పురుగులు అనేటివి చనిపోవడం జరుగుతూ ఉంది. లేదు అంటే ఆ మట్టి స్ప్రే చేసిన ఆకులు తిన్నప్పుడు దానికి డైజెషన్ కాక ఆ విధంగా చనిపోతున్నాయి. లేదు అంటే ఈ మట్టి ఉన్న ఆకులు తినలేక మన పొలం నుండి బయటకు వెళ్ళిపోతున్నాయి. దాని ద్వారా మన పంట చేలకు రక్షణ కలుగుతూ ఉన్నాయి. అయితే చాలామంది రైతు సోదరులు ఇప్పుడు మిరపలో ఎక్కువ ముడత సమస్య ఉన్నది. దానికి కూడా మనం రెగ్యులర్గా మొదటి నుంచి ఇది వాడినప్పుడు ఈ రసం పీల్చే పురుగు అనేది రాకుండా ఉంటుంది. అయితే దాదాపు ఏంటంటే ప్రతి రైతులో రైతు సోదరుడు కూడా ఏంటంటే 90-95% మనకు ఆ సమస్య వచ్చినప్పుడే దాని పరిష్కారం కొరకు మనం చూస్తాము. అదే ముందు నుంచి మీరు రెగ్యులర్గా కనుక దీన్ని ప్రతి ఇప్పుడు మిరప పంటలు కానీ పత్తి పంటలు కానీ కొన్ని రకాల ఈ వంగ టమాటాలు కానీ దాదాపు ప్రతి 3-4 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు. ఆ రసాయనాలు స్ప్రే చేసే బదులుగా ఇదే మట్టి ద్రావణాన్ని మనం వడగట్టుకొని ఈ స్ప్రే చేసినట్లయితే మనకు పురుగు అనేది ఆశించదు, పంట నష్టం కూడా జరగదు, పెట్టుబడి కూడా పెద్దగా ఉండదు. ముఖ్యంగా మనం ఈ పండ్ల తోటలలో చూసినట్లయితే ఎరువులు వేస్తూ ఉంటాం. అయితే ఏ పంట చేనుకైనా తప్పనిసరిగా ప్రతి సంవత్సరం 2 సార్లు పశువుల ఎరువ, గొర్రె ఎరువ లేదా కోడి ఎరువ ఏదైనా వాడచ్చు. అయితే ఈ మధ్యన కోడి ఎరువు కూడా వాడొద్దని అంటున్నారు. కారణం ఏంటంటే దానికి కోళ్ళల్లో విపరీతమైన యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. ఈ యాంటీబయాటిక్స్ ద్వారా సాల్మొనెల్లా అనేది వస్తుంది కాబట్టి కోడి ఎరువు కూడా వాడొద్దని చెప్పేసి కొంతమంది శాస్త్రవేత్తలు రైతు సోదరులకు చెప్పడం జరుగుతున్నది. దాని బదులుగా మనం ఏంటంటే ఇదే మట్టిని ఇప్పుడు అంటే ప్రతి సంవత్సరం 2 సార్లు పశువుల ఎరువ లేకపోతే గొర్రె ఎరువ వేయాలి. లేదంటే పచ్చి రొట్ట ఎరువులన్నా తప్పనిసరి వేసుకున్నట్లయితే మనకు పంటలకు బలంగా అంటే బలానికి పనిచేస్తుంది, సూక్ష్మజీవులు అనేటివి బాగా అభివృద్ధి చెందుతుంది, హ్యూమస్ కూడా డెవలప్ అవుతుంది. ఈ ఎరువులు రసాయనాలతో మనకు అవసరం ఉన్నది. అదే ఈ మట్టితో చేసే వ్యవసాయం అనుకోండి, మీరు లోపల మట్టి మనం ఎండాకాలంలో లోపల మట్టి తీయించి మనం ఒక వీలుని బట్టి మనకి ఎకరం 2 ఎకరాలు ఉంటుంది, దాన్ని బట్టి మనం మట్టి తీసుకొచ్చుకొని ఏమన్నా చెట్టు నీడన స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకొని పైకి వెళ్ళి ఏమన్నా కవర్ కప్పి పెట్టండి.
దీన్ని వాడే విధానం ఏంటంటే మనం యూరియా డిఏపి ఎలా అయితే వేస్తామో ఇది కూడా అదే విధంగా మనం ప్రతి చెట్టుకు ఒక 2 కిలోల 3 కిలోల ప్రతి నెలకు ఒకసారి కనుక వేసినట్లయితే ఈ పోషకాలు అనేటివి మొక్కకు చెట్టుకు అందుతాయి. దాని ద్వారా పంటలో కూడా బాగా ఎదుగుదల అనేది ఉంటుంది. ఇప్పుడు అదే కూరగాయలు అనుకోండి, ప్రతి 15 రోజులకు ఒకసారి మీరు ఒక చారెట్ చారెట్ తీసుకొని ప్రతి మొక్కకు వేసినట్లయితే మనం డిఏపి యూరియా అయితే ఎలా వేస్తామో అదేవిధంగా దీన్ని వేసి ఆ మట్టిలో కలపడమా లేదా డ్రిప్పర్ల దగ్గర వేయడం లేదా కాలువలో పోసి నీళ్ళు బారించినట్లయితే మీకు ఎరువు ఏ విధంగా పనిచేస్తుందో దానికంటే కూడా ఇది ఎక్కువ పనిచేస్తుంది. ఇది వాడినప్పుడు ఏంటంటే మొక్క ఏపుగా పెరగడమే కాకుండా నలుపు రంగుకు తిరుగుతుంది, అంటే గ్రీనిష్ అనేది బాగా డార్క్ కలర్కి వస్తుంది. పూత కాపు పిందె కూడా మీకు చాలా బాగుంటుంది. పూత రాలడం పిందె రాలడం అనే సమస్య కూడా ఉండదు. వరి చేలల్లో కానీ పత్తిలో కానీ మక్కలో కానీ కూరగాయలలో పండ్ల తోటల్లో ప్రతి దానిలో కూడా ఈ CVR పద్ధతి అనేది మనం వాడుకోవచ్చు. అసలు నన్ను మొక్కలు చెట్లు అంతా ఆ నేలలోనే మట్టిలోనే మనం వాటిని పెంచుతున్నాం, మట్టిలోనే పెరుగుతున్నాయి. మట్టినే అందులో ఉన్న సూక్ష్మ పోషకాలను తీసుకొనే మనకు ఫలాలు అందిస్తున్నాయి. అలాంటిది మనం మట్టి దానికి నేరుగా ఇస్తున్నాం కాబట్టి ఇంకా బాగుంటుంది. మీరు ఒకటి గమనించండి, మామూలుగా మనం కొంతమంది వ్యవసాయం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం చెరువు మట్టి తోలడం జరుగుతుంది. చెరువు మట్టి లేకపోతే ఇంకేదన్నా గుట్టలలోకి వెళ్ళి కొండలలోకి వెళ్ళి అడవిలోకి వెళ్ళి మట్టి తీసుకొచ్చి మనం అంటే ఒక పొలంలో ఒక లెవెల్గా పోస్తాం. దాదాపు ఒక 3-4 సంవత్సరాల దాకా పంటలు అనేది బాగా వస్తుంది. కారణం ఏంటంటే అందులో పోషకాలన్నీ నిల్వ ఉండి ఉంటాయి. ఆ నిల్వ ఉన్న పోషకాలను మనం డైరెక్ట్ తీసుకొచ్చి ఇక్కడ భూమిలో వేస్తున్నాం కాబట్టి మనకు పంట ఎక్కువ అనేది వస్తుంది. దాని బదులుగా మనం అదంతా అంత పెట్టుబడి పెట్టి మొత్తం చేను మొత్తం పోయాల్సిన అవసరం లేదు. మీరు చెరువులో కానీ లేదా అడవిలో కానీ కొండలలో కానీ మట్టి తీసుకొచ్చి నిల్వ చేసుకొని ఒక చారెట్ చారెట్ చొప్పున మీరు మొక్కల దగ్గర మొదళ్ళ దగ్గర పోసినట్లయితే లేకపోతే టిప్పర్ల కింద పోసినట్లయితే మీకు 100% రిజల్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఇది వాడే విధానం ఏంటి, సింపుల్గా, చాలా సింపుల్. ముఖ్యంగా దీనికి మనం స్ప్రే చేసేటప్పుడు అది దేనికైనా స్ప్రే చేయండి. ఒక డ్రమ్ముకు 10 నుంచి 20 కేజీల వరకు లోపల మట్టి వాడండి. ఒకవేళ పంట ఎదుగుదల కొరకు కావాలి, గ్రోత్ బాగా లేదనుకుంటే పై మట్టి అంటే 6 అంగుళాల నుంచి 9 అంగుళాల వరకు ఉండే మట్టి 10 కేజీలు, లోపట మట్టి అంటే 1.5 నుంచి 2 ఫీట్ల లోపల ఉండే మట్టి 10 కేజీలు, ఈ రెండు తీసుకొని ఒక డ్రమ్లో కలపండి. డ్రమ్ అంటే దాదాపు 200 లీటర్ల నీళ్ళు ఉంటాయి. దాంతో పాటుగా 2 కేజీల గోధుమలు. గోధుమలు ఏంటంటే ఒక రోజు మొత్తం నానబెట్టాలి. తర్వాత దాన్ని ఒకరోజు మొలక కట్టండి, మూడో రోజు దాన్ని రుబ్బండి. అంటే మనకు మొలక రావాల్సిన అవసరం లేదు.
అంటే గింజ బాగా ఉబ్బుతుంది. ఉబ్బినట్లయితే ఆ గింజను తీసుకొని, అంటే మనకు ఉబ్బినట్టయితే అందులో ఎంజైమ్స్ అవన్నీ కూడా తయారవుతుంది. దాన్ని మెత్తగా రుబ్బండి, మిక్సీలో కానీ వేయండి, లేదంటే రోట్లో వేసి రుబ్బనన్నా రుబ్బండి. ఈ ద్రావణం కూడా కలపండి. కలిపి మీరు పంట పైన వడగట్టుకొని స్ప్రే చేయండి. స్ప్రే చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. అయితే ఇది నేలకి ఇచ్చే బదులు పైన స్ప్రే చేసినట్లయితేనే మనకు రిజల్ట్స్ అనేది వెంట వెంటనే కనబడతాయి. ఒకవేళ మీకు పురుగు సమస్య ఉంది అంటే, ఇది ఇప్పుడు నేను చెప్పిందో గ్రోత్కు వాడతాం. పురుగు సమస్య ఉందనుకోండి, ఏమన్నా పురుగు సమస్య ఉన్నప్పుడు లోపల మట్టే 20 కేజీలు తీసుకోండి. దానికి సేమ్ గోధుమ మొలకల ద్రావణం కలపాలి, కలిపి మీరు స్ప్రే చేయండి. అలా చేసినప్పుడు మీకు పురుగు అనేది ఒక 2 డేస్లోనే చనిపోయి మనకు పంట చేలల్లో కనబడుతూ ఉంటుంది. అయితే రైతులు ఏం చేస్తారంటే ఒకసారి చనిపోయిన మళ్ళీ దాన్ని అలాగే వదిలిపెడతారు. అలా కాకుండా ఒక 4 రోజుల తర్వాత రెండో స్ప్రే కూడా చేయండి. రెండో స్ప్రే చేసినట్లయితే మీకు కంట్రోల్ అనేది బాగుంటుంది, పురుగు అనేది కూడా ఇది లేకుండా పోతుంది. మీరు అదే కాకుండా మనకు పురుగు పోయింది కదా అని వదిలిపెట్టి మళ్ళీ వారం 10 రోజుల కంటే మళ్ళీ పురుగు వస్తూనే ఉంటుంది. ఆ మాదిరిగా కాకుండా మీరు తప్పనిసరిగా ఒక స్ప్రే చేసినాక తిరిగి రెండో స్ప్రే నాలుగో రోజు తప్పనిసరి మీరు స్ప్రే చేయాల్సిందే. అలా చేసినట్లయితేనే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు వరిలో స్ప్రే చేసేటప్పుడు అంటే ఏ పంట స్ప్రే చేసుకున్నా అని ఆ పంటకు సంబంధించిన ధాన్యము లేకపోతే పండ్ల తోటలకైతే ఆ పండ్లు కూడా ఇందులో కలిపి స్ప్రే చేసినట్లయితే ఇంకా రిజల్ట్ కూడా బాగుంటుంది. అంటే మనం వరిలో స్ప్రే చేస్తున్నాం, వరిలో స్ప్రే అంటే 20 కేజీల మట్టి స్ప్రే చేస్తున్నాం. అంటే 20 కేజీల మట్టికి మనం ఏం చేస్తాం, 2 కేజీల గోధుమ మొలకలు కలుపుతున్నాం. అయితే దాంతో పాటుగా ఒక 2 కేజీల వడ్లు కూడా నానబెట్టి, అంటే అది కూడా 24 గంటలు నానబెట్టాలి, 24 గంటలు మొలక కట్టాలి. తర్వాత దాన్ని దీంతో గోధుమలతో పాటు రుబ్బి కలిపి స్ప్రే చేయండి. ఒకవేళ వేరుశెనగ అనుకోండి, వేరుశెనగకు వేరుశెనగ 2 కేజీలు ప్లస్ గోధుమలు. తర్వాత మన అంటే కందికైతే కంది, పెసరకైతే పెసరు, టమాటాకైతే టమాటాలు, బొప్పాయి, మామిడి వాటికి సంబంధించిన 2-2 కేజీలు ప్లస్ గోధుమ మొలకలు ద్రావణం ఇవి కలిపి స్ప్రే చేయండి. మీకు రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది, మీకు దిగుబడులు కూడా పెరుగుతాయి. కాబట్టి రైతు సోదరులు ఈ పద్ధతులు పాటించండి. అయితే ఇది పనిచేస్తుందా చేయదా అని కాదు, నేను ఇది దాదాపు 2017 నుంచి CVR గారి పద్ధతి వాడుతున్నా. ఇప్పటి వరకు కూడా నాకు దాంతోనే ఎలాంటి నష్టం అయితే జరగలేదు, లాభమే జరిగింది. చాలామంది రైతులు ఇప్పటికీ వాడుతున్నారు, ఫోన్లు చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతూ ఉంటారు. వెంకటరెడ్డి గారు కూడా నేరుగా ఫోన్ చేస్తే వారు కూడా సమాధానం ఇస్తూ ఉంటారు. మీరు ఇది చేసి రైతు సోదరులకి ఏంటంటే ఇది లాభం పొందాలి, దీని ద్వారా మాకేం లాభం కాదు. రైతులు కూడా పెట్టుబడులు తగ్గించుకొని ఇలాంటి పద్ధతులు పాటించినట్లయితే మంచి లాభాలు వస్తాయి. కాబట్టి రైతు సోదరులు ఎండాకాలంలో లేదంటే ఈ ఇప్పుడు మనకు అంటే వర్షాకాలం, ఈ వర్షాలు ముగిసినట్టే ఈ వచ్చే డిసెంబర్ నుంచి మీరు మట్టి సేకరించి పెట్టుకోండి. మట్టి సేకరించి పెట్టుకొని దీన్ని వాడుకోవచ్చు. తర్వాత ఇది ఇందులో ఇంకొకటి కూడా పద్ధతి ఏంటంటే ఈ మట్టికి ఆముదం నూనె యాడ్ చేసి స్ప్రే చేసినట్లయితే ఇంకా పురుగు ఇంకా వేగంగా నిర్మూలించబడతా ఉంది. అది కూడా సింపుల్. అంటే దీనికి కూడా ఏంటంటే ఒకవేళ పురుగుల నివారణ కావాలంటే ఒక 10 కేజీల లోపల మట్టి తీసుకోండి. 10 కేజీల లోపల మట్టికి పావు లీటర్ నుంచి అర లీటర్ ఆముదం నూనె ముందే బాగా కలపాలి. వీలైతే మట్టిని జల్లెడ పట్టండి. జల్లెడ పట్టినట్టయితే మనకు మట్టికి ఆముదం అనేది బాగా పడుతుంది. ఇది బాగా కలిపిన తర్వాత దీనికి ఒక పావు కేజీ నుంచి అర కేజీ కుంకుడుకాయలు మెత్తగా దంచి ఉడకబెట్టండి. విత్తనం లోపల పలుకు వస్తుంది కదా, ఆ పలుకుతో పాటు ఉడకబెట్టండి. ఉడకబెట్టి దాన్ని కూడా దీనికి పట్టించండి. పట్టించి ఇది కూడా మళ్ళీ దాన్ని కలపండి. కలిపి దీన్ని 200 లీటర్ నీళ్ళలో కలుపుకోవాలి. కలుపుకొని మీరు స్ప్రే చేయండి. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు వరిలో మొగి పురుగు వస్తుంది. మొగి పురుగుకు మీరు ఏంటంటే ఈ మట్టితో పాటు పచ్చిమిరపకాయలు, మనం అగ్నిఅస్త్రం అంటాం కదా, ఆ పచ్చిమిరపకాయలు కలపండి. ఒక 2 కేజీల పచ్చిమిరపకాయలు, అర కేజీ వెల్లుల్లి కలిపి స్ప్రే చేయండి. అది కూడా తొందరగా ఒకటే స్ప్రేలో మీకు నివారించబడతా ఉంది. తర్వాత మొక్కజొన్న ఉంది. మొక్కజొన్నల మొగి పురుగు ఎక్కడైనా కనపడ్డది అనుకోండి, మీరు చేను మొత్తం మట్టి నీళ్ళల్లో కొంచెం పలచగా కలిపి అన్ని ఇట్లా ముగిలో పోసుకుంటారా అండి. ఏమన్నా బాటిల్లో పోసుకున్నా లేకపోతే ఒక లోటతోనే అన్నిట్లో పోయండి. పోస్తే మీకు మొగిపురుగు అనేది కూడా 100% కంట్రోల్ అవుతుంది. తర్వాత మన ఏమన్నా విత్తనాలు నిల్వ చేసుకోవాలనుకోండి, విత్తనాలు నిల్వ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ మట్టి దాన్ని బాగా డస్ట్ ఉంటుంది కదా, సన్నగా పట్టేసి ఆ డస్ట్ ఇందులో కలపండి. ఆ దుబ్బ లాంటిది ఇందులో మీరు విత్తనాలలో కలిపితే మీకు విత్తనాలు 1 ఇయర్ అయి కూడా పురుగు రాకుండా నిల్వ ఉంటుంది. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఇలాంటి చిన్న చిన్న పద్ధతులు పాటించండి. ఈ CVR గారి పద్ధతి ద్వారా అందరూ కూడా లాభం పొందాలి అని చెప్పి రైతు సోదరులకు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.